హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే బాగాలేను ఫ్రెండ్స్, మనసు బాగాలేదు, చాలా బాధతో ఉన్నాను. మీకు స్టార్టింగే రాముల వారిది చూపిస్తూ వీడియో స్టార్ట్ చేశాను. వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాల్లో ఒక అవతారం వెంకటేశ్వర స్వామిది రామ అవతారం. రామావతారంతో వీడియో స్టార్ట్ చేశాను. వీడియోలోకి వచ్చేసేయండి. ఇది విష్ణు నివాసంలో 29వ తారీఖు అలిపిరి మెట్ల మీద వెళ్తూ స్టార్టింగు విష్ణు నివాసంలో ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయి మీకోసము వీడియో స్టార్ట్ చేశాను. గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. 29 తారీఖు గుడ్ మార్నింగ్ చెప్పేసి అలిపిరి మీద మెట్ల మీద నడుస్తున్నానని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి ఆపదలో ఉంటే ఎవరినైనా ఆదుకుంటాడు అని చెప్తున్నాను మీకు అక్కడ. అందుకని నేను చెప్తున్నాను, నిజంగా నేనున్నాను అంటూ వస్తాడు వెంకటేశ్వర స్వామి ఆపదలో ఉన్నప్పుడు. కానీ బాధగా ఉన్నాను, చాలా బాధలోనే ఉన్నాను, బాధతోనే ఉన్నాను ఇప్పుడు కూడా. వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని స్టార్ట్ అయ్యాను. స్టార్టింగ్ అయ్యేటప్పుడు నేను మొత్తం రెడీ అయిపోయా, లగేజ్ సర్దుకున్నాను. లగేజ్ సర్దుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని పెట్టేసుకున్నాను. మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ లాకర్స్ ఇచ్చేది, లాకర్స్ తీసుకున్నాను స్టేషన్ నుంచి దిగంగానే, అదే తిరుపతి రాగానే ఆ వీడియో కూడా పెట్టాను మీకు. నేను ఇంటి దగ్గర నుంచి వీడియో తీశాను. తర్వాత లాకర్స్ దగ్గర అది కూడా చూపించాను, లాకర్స్ ఎక్కడ ఇచ్చేది. అంతకుముందు అంటే చిన్న చిన్న బిట్లు పెట్టాను. ఇదేమో ఆటోలో బయలుదేరాను. ఆటోలో నుంచి బయలుదేరేసి అలిపిరి మెట్ల దగ్గరకు వచ్చాను. అలిపిరి మెట్ల దగ్గర లాకర్స్ ముందు ఎంట్రన్స్ మార్చేశారు. అంతకుముందు ముందు ఉండేది, ఇప్పుడు అక్కడ కటకటాలు పెట్టేసేసారు. వెనక సైడ్ ఉంది లాకర్స్ పెట్టేశాను. లాకర్స్ పెట్టేటప్పుడు మనం లగేజీలన్నీ సరిగ్గా చెప్పులు అన్నీ అందులో పెట్టేసేసుకోండి. బ్యాగ్లో ముందు ఖాళీగా లాకు తాళం వేసేయాలి. తాళం వేసి లాకర్లు వాళ్ళు ఇయ్యంగానే స్లిప్ ఇస్తారు. స్కానింగ్ చేసి టైమింగ్ ఇచ్చి స్లిప్ ఇస్తారు. తర్వాత అక్కడ పెట్టేసేసి కొంచెం ముందుగా రాగానే అలిపిరి మెట్లు స్టార్టింగ్లో మనము మొక్కుకొని మన కోరిక ఏమున్నా మొక్కుకొని అలా కొబ్బరికాయ కొట్టుకొని నామాల దగ్గర కొబ్బరికాయ కొట్టాను. అది నేను కొట్టింది కాయ. పూలు ఆయనకి ఇష్టమైన తులసి ఇది అన్నీ, మళ్ళీ కడ్డీలు, అగరబత్తీలు, కర్పూరం అన్నీ ఇస్తారు. ఒక 50 రూపాయలు తీసుకుంటారు. అక్కడ క్లీనింగ్ చేస్తున్నారు. కొబ్బరికాయ కొట్టేశాను, దండం పెట్టుకున్నా మంచిగా, అగరబత్తి వెలిగించాను, కర్పూరం పెట్టాను.
గోవింద గోవింద అనుకుంటూ వస్తున్నాను, బయలుదేరాను. అక్కడ హోమం కూడా చేస్తారు వెంకటేశ్వర స్వామిది. హోమం టికెట్ కూడా డైరెక్ట్గా మనకి దర్శనం టికెట్ కూడా ఇస్తారు. అది మీరు తెలుసుకోండి, నాకు తెలియదు ఎక్కువ. స్టార్టింగ్ ఫస్ట్ గోపురం మనకి ఇది. ఫస్ట్ గోపురంలోనే మనకి కోతులన్నీ welcome పలికింది వామావతారంతో. ఇక్కడ కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కాళ్ళు అట్లా అనుకొని పాదాలు నడుస్తారు, కాళ్ళు నొప్పులు రావు. స్టార్టింగ్లో జింకలు కూడా ఉన్నాయి, జింకలు కూడా మన స్వాగతం పలుకుతుంది. తర్వాత మోకాళ్ళ పర్వతం వచ్చింది. సారీ నామాలది అక్కడ కొబ్బరికాయ కొట్టేసాము. ఇక్కడ మామిడికాయ ఎవరికి ఇష్టమో చెప్పండి. నా మామిడికాయ ఉప్పు కారం వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇవన్నీ చిన్న చిన్న బెట్లు నేను పెట్టినవి. ఫుల్గా వీడియో ఉంది నా దగ్గర, అంతకుముందు పెట్టాను. కానీ 29వ తారీఖు నా వాళ్ళ కోసం చూపించాలని. అదిగోండి జింకలు. మనం నడుస్తుంటేనే ఆ ప్రకృతి చాలా అందాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది అలిపిరి మెట్ల మీద, శ్రీవారి మెట్ల మీద కూడా చాలా బాగుంటుంది. పైకి వచ్చేసాను. పైకి వచ్చి ఇది అమ్మవారికి దండం పెట్టేసుకున్నాను. దండం పెట్టేసుకొని అలా నాకు 6:30కి టైమింగ్ ఇచ్చాడు. 6:30కి దర్శనానికి వెళ్ళిపోవాలి. అలా ఫ్రెష్ అయిపోయాను. ఎమ్మటే స్నానం చేసేసాను. లగేజ్లు అక్కడ లోపల పెట్టేసుకున్నాను. ఇది లోపల ఫోన్ ఇచ్చేటప్పుడు ఫోను మనం తీసుకెళ్ళటానికి లేదు, ఫోన్ అక్కడ ఇచ్చేసేసి ఇక్కడ వరకే ఫోన్ నేను పెట్టాను. తర్వాత వీడియో మళ్ళీ తీస్తాను, సెకండ్ పార్ట్ మళ్ళీ వస్తుంది, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Bye friends.